హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం అన్ఈజీగా ఉన్నాను. సో కొంచెం హెల్త్ ఇష్యూగా ఉందన్నమాట. ఊరు నుండి వచ్చినప్పటి నుంచి కూడా ఏదోలాగా ఫీవర్ ఇష్యూగా ఉంది, కొంచెం హెడేక్గా నీరసంగా అనిపిస్తుంది అనమాట. మేబీ టూ త్రీ డేస్ నుంచి అక్కడ ఏ పని లేకుండా ఖాళీగా ఉండి ఇక్కడికి వచ్చేసరికి బద్ధకంగా అనిపిస్తున్నట్లుంది నాకు. సో అంతకుమించి ఇంకేం లేదులేండి. అండ్ ఇంకా నా అవతారం చూసి భయపడకండి, ఎందుకంటే నిన్నటి శారీలోనే ఉన్నాను నేను. సో ఆయన అయితే కొంచెం అంటే మార్నింగే వంట అవి చేసి చేయమన్నారనమాట పిల్లలకి. ఆయనకి ఆఫీస్లో ఫుల్ బిజీ ఉంటాను ఈరోజు, నాకు కొంచెం తొందరగా అన్నీ చేసి ఇచ్చేసాయి పిల్లల టైంకి అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఇంకా స్నానం చేసేంత టైం కూడా నాకు లేదు అప్పటికి అని చెప్పాను కదా, కొంచెం అనీజీగా ఉందని చెప్పేసి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఆయన ఆఫీస్కి వెళ్ళే టైంకి అంటే నైన్ థర్టీ లోపల నేను ఇచ్చేయాలన్నమాట. సో పిల్లలకి టిఫిన్ రెడీ చేయాలి, అలాగే ఇంకా లంచ్ కూడా రెడీ చేయాలి. సో అందుకే నా అవతారం అలా ఉంది, ఇంకా స్నానం చేయలేదు కాబట్టి. అండ్ ఇంక ఇక్కడైతే వంటకు పెట్టేసుకున్నాను.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఆయన అయితే సడన్గా చెప్పేస్తారండి. ఒకవేళ ముందు రోజు నైట్ అయినా చెప్తే నేను ప్రిపేర్గా ఉంటానన్నమాట, ఏం వంట చేసుకోవాలి, ఏ టైంకి లేయాలని చెప్పేసి. రోజు లేచే టైం కంటే ఒక half an hour one hour ముందు లేస్తే నాకు కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఆయన అప్పుడు చెప్పరు, మరుసటి రోజు ఇంకా టైంకి అంటారనమాట, నేను బిజీగా ఉంటాను ఈరోజు రాలేను, సో నువ్వు మార్నింగే ఇచ్చేసేయని. అప్పటికప్పుడు ఇంకా ఏమున్నా ఏం లేవు చూసుకొని అయితే అన్నీ అరేంజ్ చేసుకొని వంటకు పెట్టుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి మధ్య మధ్యలో, ఆ తర్వాత ఇంకా టిఫిన్ లంచ్ అని ఇంకా కన్ఫ్యూజన్ అయిపోతుంది నాకు, చిరాకు కూడా వస్తుంది ఆ టైంలో, నాకు ముందుగా చెప్పొచ్చు కదా అని. అండ్ ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీ దోశకైతే బియ్యం నానబెట్టుకుంటానండి. కొంతమంది అడిగారనమాట, మీరు కొలతలు ఎలా వేస్తారో చూపించండి అని. ఇప్పుడు నేను చూపించిన గ్లాస్ తోటి ఐదున్నర గ్లాస్ వేసుకున్నాను. ఆ ఐదున్నర గ్లాస్ బియ్యానికి గాను ఇక్కడ మీకు చూపిస్తున్న కప్పులో ఉద్దిపప్పు ఉంది కదా, అంత ఉద్దిపప్పు అయితే వేసుకుంటున్నానండి. సో ఉద్దిపప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి దోశలు కానీ ఇడ్లీలు కానీ బాగొస్తాయి. మరీ ఎక్కువ వేసేసామనుకోండి దోశలు అయితే ఇంకా పెనం కంటుకుపోతుంది అనమాట, బంక బంకగా అసలు లేవదు దోశలు సరిగా. సో చూసి వేసుకోండి. ఇక్కడ నేను చూపించిన కొలతలు అయితే నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ రేపు చేసిన తర్వాత కూడా ఎలా వచ్చాయని చెప్పి మీకు ఖచ్చితంగా వీడియోలు షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఐదున్నర గ్లాస్ బియ్యానికి ఆ కప్ అంత ఉద్దిపప్పు తీసుకున్నాం కదా, ఆ తర్వాత కొంచెం అంత మెంతులు కూడా వేసుకున్నాను. అండ్ మెంతులతో పాటు ఇక్కడ పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం వేసుకుంటున్నా. సో అంతేనండి, ఈ మూడు కూడా వేసేసుకొని మంచిగా వాటిని మిక్స్ చేసేసి ఆ తర్వాత అయితే ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే అట్లా క్లీన్ చేసేసుకుంటాను బాగా వాటర్ వేసి. ఎందుకంటే రేషన్లో ఇచ్చిన పచ్చి బియ్యం కదా ఇవి, సో కొంచెము ఎక్కువ డస్ట్ ఉంటుంది, అందుకని చెప్పేసి బాగా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అట్లా కడిగేసుకొని మళ్ళీ నానబెట్టి పెట్టేసుకొని ఈవినింగ్ మనం ఇంకా మిషన్కి పిండి వేసుకొస్తామన్నప్పుడు రైస్ కొంచెం వేసుకుంటానన్నమాట. అంటే ఉడికించిన అన్నం ఉంటుంది కదా, అదైతే కొంచెం వేసుకొని మిషన్కి వేసుకొచ్చుకుంటాను. ఇడ్లీ దోశ రెండింటికి ఒకే పిండి యూజ్ చేస్తాను. అండ్ ఇడ్లీలు ఎలా వస్తాయి, దోశలు ఎలా వస్తాయి కూడా మీకు నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇప్పుడు మీ ముందే నేను పిండి అనేది రెడీ చేసుకున్నాను కదా, అంటే బియ్యం అంతా కూడా. సో ఆ తర్వాత చేసిన తర్వాత కూడా ఎలా వచ్చిందో చెప్తాను. అండ్ ఇక్కడైతే మునక్కాయ పప్పు సాంబార్ చేసేసాను. ఆ తర్వాత బీన్స్ తాలింపు అయితే చేద్దామని బీన్స్ తాలింపు కూడా చేస్తున్నా. సో నాకు టైం ఉంటే మాత్రం ఇట్లా ఒకటి రెండు చేసేస్తాను, ఓ లేదనుకుంటే మరీ అర్జెంట్ అంటే ఇంకొక సాంబార్తో అడ్జస్ట్ అయిపోతాము. బట్ మార్నింగ్ నైన్ థర్టీ వరకు టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకెలాగో నేను నా పనులు అయితే ఆపుకునేసాను. బయట చెత్తలు ఊడ్చే పనులు ఒకటి అయ్యిందనమాట అంతే. సో అందుకని చెప్పేసి ఇంకొక తాలింపు కూడా చేసే చేద్దాము, బీన్స్ క్యారెట్ ఇవన్నీ మంచిది కదా పిల్లలకి పెడితే అని చెప్పేసి ఇంకా అది చేస్తున్నా. అండ్ అది చేస్తూ ఉంటే ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి జడలు వేసి రిబ్బన్లు కట్టేసామంటే ఇంకా వాళ్ళ పని అయిపోతుంది. నేనైతే టైం అయిపోతుందని చెప్పేసి లాగేస్తూ ఉన్నాను. మా అమ్మాయి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తున్నారు కదా, చాలా సెన్సిటివ్ అనమాట. కొంచెం అట్లా చిక్కేదన్నా వస్తే కూడా ఇంకా ఏడ్చేస్తుంది తలపట్టుకొని. నాకైతే తల నాకు వస్తుంది అనమాట తలనొప్పి వీళ్ళకి జడలు వేసేలోపు. బట్ ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నారు కాబట్టి చిక్కేం రాలేదు, కానీ ఆయిల్ పెట్టుకోకుండా ఉంటే మాత్రం ఇంకా నా ప్రాణం పోతుంది అనమాట వాళ్ళ ఏడుపు చూడలేక. సో అట్లా ఇంకా గబగబా జడలైతే వేసేస్తూ ఉన్నాను. ఆయన అయితే ఇంకా అయిందా, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని అరుస్తూనే ఉంటారు. ఎంత తొందరగా చేసినా కూడా ఊరు పేరు ఉండదన్నమాట నాకైతే. సో అట్లా ఇంకా పెద్దమ్మాయికి అయ్యేసరికి చిన్నమ్మాయి రెడీగా కూర్చొని ఉంటుంది. ఇంకా తనకు కూడా రిబ్బన్స్ ఏం కట్టను కానీ ఆ జుట్టుకు నిలవదని చెప్పి జస్ట్ అట్లా చిన్న జడలే వేసేస్తూ ఉంటాను. అంటే రిబ్బన్లు కట్టకుండా జస్ట్ హెయిర్ బ్యాండ్స్ అట్లా వేసేస్తూ ఉంటాను, చిన్న జడలు అంటే అవి. తనకెందుకు హెయిరే పెరగట్లేదండి, గుండు కొట్టుకొచ్చినప్పటి నుంచి కూడా అంతే అనిపిస్తూ ఉంది నాకు. అసలు నా కళ్ళకి అట్లా అనిపిస్తుందా లేకపోతే నిజంగానే హెయిర్ పెరగట్లేదా, గ్రోత్ అవ్వట్లేదా, ఏం అర్థం కావట్లే. అక్కడికి నేను హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తున్నాను, మంచి మంచి ఆయిల్స్ కూడా యూజ్ చేస్తూ ఉన్నాను. బట్ ఎందుకో తెలియట్లేదు. బట్ తను పుట్టినప్పటి నుంచి కూడా గుండు కొట్టేంతవరకు కూడా నడుం వరకు పడేదన్నమాట హెయిర్, అంత పొడవు ఉన్నాయి. అసలు ఏమైపోయిందో ఈ హెయిర్ అంతా నాకు అర్థమే కావట్లేదు. ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఎందుకబ్బా ఇలానే ఉండిపోతుందేమో హెయిర్ అనిపిస్తుంది నాకు. చాలా సిల్కీగా స్మూత్గా లాంగ్ హెయిర్ అనమాట మా చిన్నమ్మాయిది. ఓల్డ్ ఫొటోస్ ఏవైనా ఉంటే పాత ఫోన్లో వెతికి మీకు నేను పెడతానులేండి ఎప్పుడైనా. మీకే నమ్ నమ్మబుద్ధి కాదనమాట, మీకు అంత హెయిర్ ఉందా చిన్నమ్మాయికి అని చెప్పి అంటారు మీరే. అండ్ ఇంకా పిల్లలకైతే పెట్టించేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ కూడా వేసి పెట్టేశాను, వాళ్ళతో పాటే ఇచ్చేయమన్నారు ఆయన. కస్టమర్లు ఎవరో వస్తారని చెప్పేసి ఇంటికి క్లయింట్స్. సో ఇంకా రైసు, బీన్స్ తాలింపు, ఇంకా మునక్కాయ పప్పు సాంబారు, అలాగే బనానాస్ అవి కూడా పెట్టించేసాను మధ్యాహ్నం తింటారని చెప్పి. అండ్ ఇంకా పిల్లలు అయితే బయలుదేరేస్తున్నారు. ఆయన కూడా చూసారు కదా రెడీ అయిపోయారు. సో అంత బిజీ ఉన్నారనమాట. మామూలుగా అయితే పిల్లల్ని వదిలేసి వచ్చిన తర్వాత ఆయన రెడీ అయ్యి పూజ చేసి ఆ తర్వాత వెళ్ళేవాళ్ళు. బట్ చెప్పాను కదా టైం లేదని, అందుకని చెప్పేసి ఆయన కూడా వాళ్ళతో పాటు రెడీ అయిపోయారు. ఇక్కడ కూడా గొడవలు పడుకుంటూనే బండ్లు ఎక్కుతారనమాట మా పిల్లలు, నాకు ప్లేస్ సరిపోదు అది ఇది అని చెప్పి. అండ్ ఇంకా ఇది ఈవినింగ్ అండి, nagula chavithi కదా ఈరోజు. సో మార్నింగ్ నుంచి కూడా అన్ఈజీగా ఉందని చెప్పేసి నేను ఏం పట్టించుకోలేదనమాట. ఇంట్లో పూజలు అవి కూడా ఆయనే చేసేసుకొని వెళ్ళిపోయారు. నాకు అంత అన్ఈజీగా అనిపిస్తుంది, నేను చాలా బద్ధకం వచ్చేసింది. మళ్ళీ ఈరోజు nagula chavithi కదా, ఇలా ఉంటే ఎలా బా, మనకు కూడా మైండ్ ఏం బాగాలేదు, కొంచెం టెంపుల్కైనా వెళ్ళేసి వస్తే మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా nagula chavithi చేయలేదండి ఫ్రాంక్గా చెప్పాలంటే. అసలు నాకు nagula chavithi ఎలా చేయాలో కూడా తెలియదు అనమాట. బట్ నేను కూడా వీడియోస్లో అట్లా చూడడము, తెలిసిన వాళ్ళని కనుక్కోవడము అట్లా చేసి ఫస్ట్ టైం నేను నాగుల చవితికి పూజ పూజ చేసుకురావడానికి టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. అండ్ ఇంకా నైవేద్యం అయితే ఏం తీసుకెళ్ళాలంటే చలిబిడి చిమ్మిలి తీసుకెళ్ళాలని చెప్పారు. సో చలిబిడి అయితే చేసే టైం లేదు, చిమ్మిలి అయితే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి చేస్తూ ఉన్నాను ఇక్కడ. సో ఇంకా మనకి తెల్ల నువ్వులు, కొంచెం బెల్లము, ఒక ఇలాచి, ఈ మూడు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవడమే. కావాలనుకుంటే ఇందులో పాలు కూడా మిక్స్ చేసుకుంటారంట, బట్ నేనైతే అలా వేయలేదు. ఓన్లీ నువ్వులు, ఒక ఇలాచి, అలాగే కొంచెం బెల్లం వేసేసరికి ఇది ముద్దగా వచ్చేసింది. అండ్ నేను అదే నైవేద్యంగా ఉండలు చేసి పెట్టేస్తానమాట టెంపుల్కి తీసుకెళ్ళి. సో ఇంటి నుంచి కూడా ఇంట్లో ఉన్న ఎర్ర పువ్వులు, అంటే ఈ నాగుల చవితికి నాగల రాళ్ళకు కానీ పుట్టకు కానీ పూజ చేసేటప్పుడు ఎర్ర చీర కట్టుకొని ఎర్ర పువ్వులు ఇవి పెట్టడం వల్ల చాలా మంచిదన్నారు. అందుకే నా దగ్గర ఉన్న ఎర్ర చీర కట్టుకున్నాను సింపుల్ది. అండ్ ఎర్ర పువ్వులు అయితే రోజాలు ఉన్నాయి మన ఇంట్లో, చిట్టి రోజాలు, అవి అయితే తీసుకెళ్దాంలే అని చెప్పి ఇంట్లో ఉన్నంత వరకు అన్నీ కూడా తీసుకున్నా. మిగతావన్నీ కూడా అక్కడ పూజా సామాగ్రి కొనుక్కొని వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా పూజకి అన్నీ కూడా రెడీ చేసి ఒక బ్యాగ్లో పెట్టేసుకొని అయితే ఇంకా ఇంట్లో కూడా ఇట్లా పూజ చేసుకున్నాను. చెప్పాను కదా నేను మార్నింగ్ చేయలేదు, ఆయన చేసేసి వెళ్ళున్నారు, అందుకే నేను ఇప్పుడు నేను ప్రశాంతంగా చేసుకున్నా. ఇల్లంతా కూడా నీట్గా ఈవినింగే తుడుచుకున్నానండి, టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఈవినింగే నేను ఫోర్కి ఏమో స్టార్ట్ చేశాను. ఇల్లంతా తుడిచేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఫాస్ట్గా స్నానం చేసుకొని వచ్చి ఇంకా ఇంట్లో అంతా దీపాలు పెట్టేసి ఆ తర్వాత రెడీ అయ్యాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే nagula chavithi కదండి, బట్ నా నేనైతే చెప్పాను కదా నేను ఎప్పుడు చేయలేదు.
బట్ ఎందుకో ఈసారి చేయాలనిపిస్తుంది. బట్ మార్నింగ్ అయితే నేను వెళ్ళలేదండి టెంపుల్కి, నాకు ఎలా చేయాలో తెలీదు అండ్ ఎప్పుడు చేయలేదని చెప్పేసి వెళ్ళలేదు. బట్ ఎందుకో మార్నింగ్ నుంచి కూడా ఒక రకంగా ఉందన్నమాట, బాడీ అంతా కూడా ఇబ్బందిగా ఉంది, బెజారుగా ఉంది, హెడేక్గా ఉంది. సో ఒక్కొక్క ఆలోచన కాదులేండి, ఎంతసేపు చుట్టి చుట్టి పడుకుందామా పడుకుందామా అని మొగత్తగా అనిపిస్తూనే ఉండింది. ఇదంతా అయ్యే పని కాదు, సో టెంపుల్కి వెళ్ళేసి వద్దాం, ఎట్లా ఇప్పుడు కార్తీక మాసం కదా అని చెప్పి ఇప్పుడైతే ఇంకా పుట్ట దగ్గర వెళ్ళి దీపాలు అవి వెలిగించుకొని పూజ చేసుకొని వద్దామని చెప్పి అయితే స్నానం చేసుకొని రెడీ అయ్యాను. అండ్ నేను విన్నది ఏమంటే nagula chavithi రోజు ఎర్ర చీర కట్టుకొని వెళ్ళి మనం ఎర్ర పువ్వులతో పూజించి దీపాలు వెలిగించేసి వస్తే మంచిదని చెప్పారు. సో ఇంకా nagula chavithi ముఖ్యమైన ప్రసాదాలు అయితే చలివిడి అలాగే చిమ్మిలి చేసుకోమని చెప్పారు. బట్ నేనైతే చిమ్మిలి చేసుకున్నాను, చలివిడి చేసుకోలేదు. చిమ్మిలి ఒకటి తీసుకెళ్తున్నా. అండ్ వెళ్తూ వెళ్తూ ఇంకా షాప్లో పూజ సామాన్లు అన్నీ కొనుక్కొని అయితే వెళ్ళి దీపం వెలిగించుకొని పూజ చేసుకొని వస్తాను. మనకి పలమనేరులో శివాలయంలోనే ఉంటుందన్నమాట పుట్ట అవి కూడా. సో అక్కడే చేసుకుంటాను, ఓకేనా. అండ్ ఇప్పుడే స్నానం చేసుకున్నాను. సో ఇప్పుడే స్నానం చేసుకొని ఇంకా బలవంతంగా లేచి ఇల్లంతా తుడిచి మాప్ పెట్టేసి స్నానం చేసుకొని దీపాలంతా వెలిగించాను, చూసారు కదా. సో ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయింది, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంట్లో కొన్ని ఎత్తుకున్నాను అనమాట, చిమ్మిలు చేసుకున్నాను అని చెప్పాను కదా. సో ఆ చిమ్మిలు ఎత్తుకున్నాను. అలాగే ఇంకా అగ్గిపెట్ట, నెయ్యి, తర్వాత నెయ్యి దీపాలు పెడదామని నెయ్యి, అలాగే ఇంకా వాటరు ఇవన్నీ తీసుకున్నా. సో ఇంకా అక్కడ వెళ్తూ వెళ్తూ పూజా సామాగ్రి షాప్లో అయితే అన్నీ కొనుక్కొని వెళ్తాను. సో మీకు కుదిరితే అక్కడ వీడియో షేర్ చేస్తాను, ఓకేనా. సో చూస్తానండి. నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను nagula chavithi ఈవినింగ్ దీపం వెలిగిస్తున్నా. మార్నింగ్ ఎప్పుడు నేను పూజ చేయలేదు, వెళ్ళలేదు. సో ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నా. మంచిదో చెడ్డదో నాకు తెలియదు ఈవినింగ్ పూజ చేయడం, బట్ నా మనసు బాగాలేదు మార్నింగ్ నుంచి, అందుకే ఈరోజు వెళ్ళి పూజ చేసుకుందామని చెప్పి అయితే బయలుదేరుతున్నా. ఆయన అయితే మా చిన్నమ్మాయిని ట్యూషన్లో వదిలేసి రావడానికి డాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళారు, అక్కడ నుండి తీసుకెళ్ళి వదిలేసి వస్తారు. ఆయన వచ్చేలోపు ఇంకా దీపం పెట్టేస్తాను, ఇంకైతే బయలుదేరేస్తాం, ఓకేనా. చూస్తున్నాను, వీడియో కంటిన్యూ అవుతుంటుంది.
సో ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఎక్కడంటే పలమనేరులో శివాలయంలోనే ఉంటుందండి నాగలరాళ్ళ గుడి కూడాను. శివాలయంలో మనకి ఎన్ని టెంపుల్స్ ఉంటాయంటే శివాలయంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, అండ్ నవగ్రహాలు, అలాగే నాగలరాళ్ళు, ఇన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. సో మనకి ఆల్మోస్ట్ నాలుగైదు టెంపుల్సే కవర్ చేసేసుకోవచ్చు ఇంక వచ్చామంటే ఇక్కడికి. అలాగే దక్షిణామూర్తి కూడా ఉంటారనమాట. సో చాలామంది పిల్లలు బాగా చదువుకోవాలని, అలాగే ఇంట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాటికి సంబంధించి శనగలు హారం వేసి పూజలు చేస్తూ ఉంటారు కదా. సో అవి నేను కూడా చేయాలనుకుంటున్నా ఒక మూడు వారాలు. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి మాకు, అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒక మూడు వారాలు అయితే వెళ్ళేసి రావాలి.
అండ్ ఇక్కడైతే నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. మట్టి ప్రమిదలు తీసుకున్న నెయ్యి దీపాలు పెడదామని చెప్పేసి పూజా సామాన్లన్నీ కూడా ఇక్కడ వచ్చి షాప్లో కొనుక్కున్నాను. ఇంట్లో ఇంట్లో నుంచి మాత్రం కొన్ని కావాల్సినవి అలాగే నైవేద్యం అవి తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇంకా దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. అప్పటికి నా మొబైల్లో డేటా ఫుల్ అయిపోయింది స్టోరేజు, అందుకని చెప్పేసి ఆయన ఫోన్లో తీశారనమాట. ఐఫోన్లో ఏమంటే నాది వన్ ట్వంటీ ఎయిట్ జీబీనే ఉంటుంది స్టోరేజు. సో దాంట్లో ఓల్డ్ వీడియోస్ డిలీట్ చేయడం మర్చిపోయి ఉంటాను కదా, దానివల్ల నాకు స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తూనే ఉండింది. అందుకే మీకు అక్కడ సడన్గా కలర్ కూడా చేంజ్ అయింది కదా. నా ఫోన్లో ఐఫోన్లో తీసినా కూడా కొంచెం బ్లాక్గా వస్తున్నాయండి వీడియోస్, క్లారిటీ లేదు. బట్ ఆయన ఫోన్లో చూడండి ఎంత బాగా కలర్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇవన్నీ కూడా మళ్ళీ నేను పంపించుకున్నాను అనమాట నా ఫోన్కి, ఆయన వీడియో ఆయన సెల్లో తీయమని చెప్పి. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయి కర్పూ కర్పూరం వెలిగించేసుకుని కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి పుట్ట లేదండి, జస్ట్ నాగలరాళ్ళు మాత్రమే ఉంటాయన్నమాట విగ్రహాలు. మనకి అక్కడ పుట్ట ఏమీ ఉండదు కాబట్టి నేను పాలు కూడా ఇక్కడ జస్ట్ అంటే విగ్రహాలు లాగా ఉన్నాయి కదా, సో ఆ శిల్పాల పైన అట్లా పోసేస్తూ ఉన్నాను నేను. పుట్టు ఉంటే పుట్టలో పోస్తారు కదా ఎగ్ అవి వేసి, బట్ నేను ఎగ్ అంతా ఏం తీసుకురాలేదు, ఇక్కడ పుట్ట లేదని చెప్పి అట్లనే పాలు అనేది ఇంకా పోసేస్తూ ఉన్నాను. సో ఇంకైతే టెంపుల్ నుండి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఈవినింగ్ ఒక నాలుగున్నరకేమో వేసుకొచ్చారు దోశల పిండి. ఇంకా అది అట్లనే పెట్టేసి నేను ఇంట్లో పనులు చూసుకోవడం, నేను గుడికి వెళ్ళడం, ఇవి చేసుకోవడం సరిపోయింది. ఇంకా అట్లనే పెట్టేసి మర్చిపోయి పడుకునేసానంటే పులిచిపోయినట్లు అయిపోతుంది కదా. మనం ఒక నాలుగైదు రోజులైనా వాడుకుంటాం ఈ పిండిని, అందుకని చెప్పేసి ఇంకా దాన్ని ఎత్తి పెడదామని చెప్పేసి ఎత్తి పెడుతూ ఉన్నా. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది నాకు ఇట్లా టెంపుల్కి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని వచ్చేసరికి చాలా మంచిగా అనిపిస్తుంది మనసుకి. మార్నింగ్ నుంచి కూడా డల్గా ఉన్నాను కదా, ఆ డల్నెస్ అంతా పోయిందనమాట, నాకు యాక్టివ్గా అయిపోయాను. సో అదనమాట మా ఇంట్లో nagula chavithi అనేది అనుకోకుండా ఇలా జరుపుకున్నానండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.